ఫార్ములా ఈ రేసు కేసు దర్యాప్తునకు సంబంధించి బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఏసీబీ ఎదుట విచారణకు హాజరు కానున్నారు. రేసు నిర్వహణకు అరవింద్ కుమార్కి ఇచ్చిన ఆదేశాలు, చేసిన సంతకాలపై అధికారులు కేటీఆర్ను ప్రశ్నించనున్నారు. అరవింద్ కుమార్ ఇచ్చిన స్టేట్మెంట్, రికార్డు చేసిన అంశాల ఆధారంగా సమాచారం రాబట్టనున్నట్లు తెలుస్తోంది. గ్రీన్కో అనుబంధ సంస్థ అయిన Ace Next Gen, H M D A, Formula E operations మధ్య జరిగిన త్రైపాక్షిక ఒప్పందంలో కేటీఆర్ పాత్రపై అధికారులు ఆరా తీసే అవకాశం ఉంది. విదేశీ సంస్థకు నగదు చెల్లింపుల విషయంలో బీఎల్ఎన్ రెడ్డి అరవింద్ కుమార్కి ఇచ్చిన ఆదేశాలపై వివరాలు తెలుసుకోనున్నారు. గత సోమవారం ఏసీబీ కార్యాలయానికి వచ్చిన కేటీఆర్ తన న్యాయవాదులను అనుమతించడం లేదన్న కారణంగా వెనక్కి వెళ్లిపోయారు. ఒక లేఖను దర్యాప్తు అధికారికి అందజేశారు. తన నుంచి ఎలాంటి పత్రాలు కావాలో స్పష్టంగా చెప్పి తగిన సమయం ఇస్తే వాటిని అందజేస్తానని ఆ లేఖలో పేర్కొన్నారు. దాంతో అదే రోజు అనిషా అధికారులు మరోమారు నోటీసు జారీ చేశారు. గురువారం దర్యాప్తు అధికారి ఎదుట హాజరు కావాలని పేర్కొన్నారు. ఎలాంటి పత్రాలు కావాలన్నా విషయం విచారణ తర్వాత తెలుస్తుందని, అప్పుడు తగిన సమయం ఇస్తామని అందులో పేర్కొన్నారు. మరోవైపు ఫార్ములా ఈ రేసు వ్యవహారంలో ఏసీబీ నమోదు చేసిన కేసు విచారణ సమయంలో తన వెంట న్యాయవాదిని తీసుకెళ్లేందుకు మాజీ మంత్రి కేటీఆర్కు హైకోర్టు అనుమతించింది. ప్రశ్నిస్తున్న గదిలోకి మాత్రం ఆయనకు అనుమతి ఉండదని స్పష్టం చేసింది. విచారణను కనిపించేంత దూరం నుంచి గమనించవచ్చంది. విచారణలో న్యాయవాది కేటీఆర్కు ఎలాంటి సహకారం అందించరాదని, జోక్యం చేసుకోరాదని తేల్చి చెప్పింది. మరోవైపు ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ ఇవాళ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎదుట విచారణకు హాజరు కానున్నారు.